రేపటి గురించి నీ కలవరం వద్దు, నేనున్నాగా. ఆకాశమందు ఆసీనుడనై ఉన్నాను, సింహాసనం మీద రాజునై ఉన్నాను, రారాజునై ఉన్నాను, సమస్తము నా పాదముల క్రింద ఉన్నది. ఇంత విశ్వానికి చక్రవర్తినైన నేను నిన్ను గురించి చింతపడుతున్నానని సంతోషపడి నా మీద భరోసా ఉంచి నువ్వు నిర్భయంగా సాగిపో. అంతటితో ఆగాడా? ఈ మాట ఏమో పేతురు పత్రికలో రాశాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో చింత ఆయన మీద ఏమన్నాడు? ఎఫెసీ ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగులోనేమో ఎల్లప్పుడూ ఆనందించండి అన్నాడు. ప్రభునందు ఎల్లప్పుడూ ఏడవండల్లా ఏమో, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రభునందు ఆన ఒకసారి చెబితే మీకు ఎక్కదు కాబట్టి మళ్ళీ చెబుడు, మరలా చెప్పుదును ఆనందించండి. కాబట్టి మర్యాదగా ఆనందించండి. తెసలోనిక ఐదులో అన్నాడు, మొదటి తెసలోనిక ఐదులో ఎల్లప్పుడూ నువ్వు సంతోషముగా ఉండండి. ఏం సంతోషం అన్నా అనొద్దు. దేవుడున్నాడు, నాకు సిద్ధపరిచే నాకు సిద్ధపరిచాడు, నాకు కలవరం లేదు, నా తండ్రి చూసుకుంటాడు అనే భరోసా నీకుంటే, ఆ విశ్వాసం నీకుంటే ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఇవన్నీ నేను రాశానా, ఆయన రాపిచ్చాడా? పెద్ద చెప్పండి. ఎందుకు రాపిచ్చాడంటావు? మనం ఏడిస్తే చూడలేడు కాబట్టి. మనం దిగులు పడితే, మన పిల్లలు దిగులు పడితే మనమే ఓర్వలేం, ఏమైనా చేస్తాం వాళ్ళ కోసం. మన పరలోక తండ్రి మనకంటే చాలా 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 మంచోడు. ఆయన ఉన్నవాడా లేనివాడా? అకాయ్ కళ్ళు తెరువు, అకాయ్ కళ్ళు తెరువు, ఎంత ఎండలు మండిపోతుంటే ఏం దక్క నువ్వు? స్తోత్రం చెప్పు. పక్కన వాళ్ళని చూడండి ఒకసారి, అందరు లైన్లోనే ఉన్నారా? ఏదో ఛార్జింగ్ అవుతారులే అని నేను ఛార్జ్ అవుతారని నేను చెబుతుంటే మీరేంది? అందరూ బాగానే ఉన్నారులే, ఎందుకన్నా మంచిదని చెబుతున్నాను. ఇప్పుడన్నా నవ్వండి అయ్యా కాస్త. ఆయన చెప్పాడయ్యా బైబిల్లో, ఏం చెప్పాడు? ఎల్లప్పుడూ నువ్వు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి సంతోషంగా ఉండటం మొదలు పెడతావో సగం రోగం అక్కడే పోయిద్ది, సగం స్వస్థత అక్కడే వచ్చిద్ది. నేను చెబుతున్నా, మళ్ళీ చెబుతున్నా, నువ్వు దిగులు పడే కొద్దీ, బాధపడే కొద్దీ, భయపడే కొద్దీ నీ రోగం డెవలప్ అయిద్ది కానీ తగ్గదు. అది ఏ రోగమైనా. ఏమో స్తోత్రం చెప్పు, చెప్పు గట్టి చెప్పు. అది ఏ రోగమైనా, ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా నువ్వు దిగులు పడే కొద్దీ, నువ్వు ఆలోచించే కొద్దీ ఎక్కువ కాకపోతే అప్పుడు అడుగు.
నిజంగా అంతే అవుతుంది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. పెరిగిపోతుంటుంది, రోగం పెరిగిపోతుంటుంది, లో బీపీ వస్తుంటుంది, షుగర్ పెరుగుతూ ఉంటుంది, బీపీ రెండు వందలకు పోతుంటుంది. ఏమంటే డాక్టర్లు చూసి ఇంకా నరాలు పగులుతాయని చెబుతారు. నువ్వు ఆలోచించే కొద్దీ, కలవరపడే కొద్దీ ఎక్కువ అవుతుంటుంది. అందుకే చెప్పాడు, ఆలోచించుట వలన, చింతించుట వలన మీలో ఎవడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకుంటాడు? పెరగరు బాబు, తరిగిపోతారు. కాబట్టి చింతలు మీ కాదు నాయి, బాధ్యత నాది. నేనున్నానని నమ్మితే, నేను గమనిస్తున్నానని నమ్మితే, తగిన కాలమందు నీకు నిర్ణయ కాలమందు ప్రతిదీ నేను హెల్ప్ చేయగలనని నీవు నమ్మితే, ఇక కంగారు తీసేసుకో, దిగులు తీసేసుకో, వేదన తీసేసుకో. నీకు నిర్ణయించిన సమయం నీకుంది. ఓకే అని చెప్పాడండి. ఇంత స్పష్టంగా చెప్పా, అయినా నువ్వు ఏడుపు కొట్టు బతుకు బతుకుతానంటే నీ కర్మ అనుభవించు, ఇక అంతే. ఇంత చెప్పినా కూడా ఇంకెందుకు ఫీల్ అవుతాలి అన్నా అంటావా? మర్యాదగా నవ్వు, సంతోషంగా ఉండు. బల్బులు లేకుండానే మన ముఖాలు వెలిగిపోవాలా. మన ముఖాలు సరిగ్గా వెలిగినాయి అంటే మన కరెంటు బిల్లు తగ్గిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద మొత్తాల్లో వస్తుంది బిల్లు. మీ ముఖాలు సరిగ్గా వెలిగినాయి అంటే మనకి బిల్లు తగ్గిపోయిద్ది.